ప్రభుత్వ నిబంధనలు గాలికి వదిలేసి విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న స్కూల్ తణుకులో వెలుగులోకి వచ్చింది. శిథిలావస్థకు దగ్గరగా ఉన్న పెంకుటిల్లులో బిక్కు బిక్కుమంటూ సాగుతున్న చిన్నారుల చదువులు. స్కూల్లో ఫైర్ సేఫ్టీ నిబంధనలు లేనే లేవు. చదువు చూస్తే విద్యార్థులను నేలపై కూర్చోబెట్టి క్లాసులు చెబుతున్న వైనం. ప్లే గ్రౌండ్ ఏది అంటే పిచ్చి మొక్కల దగ్గర చూపిస్తూ పిల్లలకి ఇదే ప్లే గ్రౌండ్ అంటున్న స్కూల్ ప్రిన్సిపాల్. ఇటువంటి స్కూళ్లకు పర్మిషన్స్ ఎలా ఇచ్చారు? అసలు ఉన్నాయా? అధికారులే సమాధానం చెప్పాలి అని ప్రశ్నిస్తున్న ఏవిఎస్ విద్యార్థి సంఘ నాయకులు.
ప్లే గ్రౌండ్ స్థలం చూపిస్తున్నారు మాస్టర్ గారు. పిల్లలు ప్లే గ్రౌండ్ ఆడుకోవడానికి ఉంటారు. కరెంట్ ఉడేన్ దానికి పెట్టేసి పిల్లలు సరైన వాష్రూమ్ ఫెసిలిటీ లేకుండా మీకు ఎంఈఓ గారు ఇలా ఇచ్చారు పర్మిషన్, ఎంఈఓ గారు ఇలా ఇచ్చారు మీకు పర్మిషన్.
ఉమ్. ఉమ్. ఇచ్చారు, నాకు ఇలాగ ఇచ్చారు. ఉమ్, ఇచ్చారు.
వస్తారు ఇప్పుడు ఎంఈఓ గారు వస్తారండి, పిలిపిస్తామండి, వస్తారు ఎంఈఓ గారు, వస్తారండి ఎంఈఓ గారు.
ఆ, రమ్మనండి, వస్తే పిలిపించండి, పిలిపించండి, ఆ, పిలిపించండి,
అప్పుడు గవర్నమెంట్ షార్ట్ సర్క్యూట్ అయితే ఏం చేస్తారు సార్ మీరు?
పిలిపించండి.
అక్కడ షార్ట్ సర్క్యూట్ అయితే మీరు ఏం చేస్తారు?
ఉమ్.
మీరు ఏం చేస్తారు సార్?
ఎందుకు వద్దండి షార్ట్ సర్క్యూట్? ఎందుకు
ఎందుకు అవదండి? మీరు ఉట్టికి పెట్టారు ఎలక్ట్రిసిటీ అక్కడ, మీరు ఉట్టికి ఎలక్ట్రిసిటీ పెట్టారు, షార్ట్ సర్క్యూట్ అవుతుందని ఎలాగంటారు మీరు?
నాకు పర్మిషన్ ఎలా ఇచ్చారండి? నాకు పర్మిషన్ ఎలా ఇచ్చారు? రానండి అమ్మయ్య గారు, రానివ్వండి,
ఎవరిచ్చారండి మీకు పర్మిషన్?
ఎవరు ఇచ్చారండి మీకు?
రానండి అమ్మయ్య గారు, రానివ్వండి, మాట్లాడదాం.
ఎవరు ఇచ్చారండి?
ఎవరిచ్చారండి మీకు పర్మిషన్?
రానండి అమ్మయ్య గారు, రానండి.
ఎవరు ఎవరు ఇచ్చారు మీకు అసలు పర్మిషన్ ఇలాగా ఇలా రన్ చేయడానికి?
అమ్మయ్య గారు ఇచ్చారు, అమ్మయ్య గారు ఇచ్చారు, ఆ, ఇచ్చారు, ఇచ్చారు, ఇచ్చారు.
ఎంఈఓ గారు ఇలా రన్ చేయడానికి మీకు పర్మిషన్ ఇస్తారు. పిల్లలు వాష్రూమ్ ఫెసిలిటీ ఉందండి?
ఉందండి,
ఫైర్
ఎక్కడ ఉందండి?
కింద ఉందండి, ప్లే గ్రౌండ్ పక్కన ఉందండి, ఉందండి, పక్కన ఉంది దగ్గరే.
ప్లే గ్రౌండ్ ఏదండి పిల్లలకి? ప్లే గ్రౌండ్ ఏది? ఎక్కడండి? ఎక్కడండి? ఎంత వాకబుల్ డిస్టెన్స్ అండి? ఎంతండి?
ఆ ప్లే గ్రౌండ్ చూసే నాకు అన్ని చూసే ఇచ్చారు.
మీకు మీ మీకు డిస్టెన్స్ ఉంటుంది.
మాకు పర్మిషన్ నాకు అన్ని చూసే ఇచ్చారు.
ఏంటి ఇవన్నీ చూసి పర్మిషన్
ప్లే గ్రౌండ్ చూపించండి
రానండి అమ్మయ్య గారికి, అమ్మయ్య
సార్ టూ హండ్రెడ్ మీటర్స్ దాటి
వాష్రూమ్ ఏదండి?
గారు ఆ?
టూ
ఉండకూడదండి play ground.
Boss ఏమండి?
hundred metres దాటి ఉండకూడదండి. Play ground two hundred metres దాటి
Play ground
ఆ,
ఉండకూడదు.
దాటి ఉండకూడదు.
అన్నీ చూద్దాం, అవన్నీ ఉన్నాయి.
ఏమి చూద్దామండి?
ఇప్పుడు అన్ని మీరు స్కూల్స్ అన్ని తిరిగి అన్ని చూస్తున్నారా మీరేంటి?
ఏమి అండి? చూ సమాధానం మీరు సమాధానం చెప్తారండి.
ఫైర్ ఎగ్జిట్
మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు మాట్లాడండి,
ఆ, మరి ఆ, మాట్లాడతాను నేను.
బయట స్కూల్స్ గురించి మాట్లాడదు సార్.
అన్నిటి విషయం మీకు అనవసరం. మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు మాట్లాడండి.
అదే అదే అదేంటిది,
పిల్లలకి అక్కడేమో
అదేంటంటారేంటి సార్,
నాలాగా ఉన్న స్కూల్స్ అన్ని మీరు
పైన ఎలక్ట్రి మీరు
బయట స్కూల్ గురించి మీకు ఎందుకు
తిరుగుతున్నారా?
ఎలక్ట్రిసిటీ ఏమో పైన దానికి కడతారు.
నాలాగా ఉన్న స్కూల్స్ అన్ని మీరు తిరుగుతున్నారా?
ఎలాగండి?
ఆ,
సార్? మీ
ఎలాగండి?
స్కూల్స్ లో సాగు
దగ్గరికి వచ్చినప్పుడు మీ దాని
మీ దగ్గరికి వచ్చినా మీరు
వచ్చి స్కూల్ మూసి
గురించి మాట్లాడండి సార్, బయట
సమాధానం చెప్తాను.
చంపేస్తున్నారు.
స్కూల్ గురించి మీకు ఎందుకు?
మీరు చెప్ మీరు దగ్గర మేము మేము చేయాల్సిన పని మేము చేస్తాం.
దానికి మీరు ఏం రెస్పాండ్ అవుతున్నారు? మీరు మీరు ఏం రెస్పాండ్ చేశారు?
మేము చేయాల్సిన పని మేము చేస్తున్నాం. మీతో మేము చెప్పించుకోవడానికి మేము సిద్ధంగా లేము.
మరి అలా మాట్లాడతారండి మీరు?
మీతో మేము చెప్పించుకోకర్లా, మీతో మేము చెప్పించుకోకర్లేదు.
మీరు అలా మాట్లాడతారేంటి?
పిల్లలకి వాష్రూమ్ ఫెసిలిటీ లేదండి ఇక్కడ.
ఎవడే ఉంది ఉంది
ఎక్కడ ఎక్కడ
చూపించండి, ఎక్కడ
ఉంది నాకు ఉంది
చూపించండి వాష్రూమ్,
చూపించండి.
ఉంది
చూపించండి వాష్రూమ్,
రండి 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 రండి
ఉంది
అదే
రండి చూపించండి.
ఉంది ఉంది
చూపించండి వాష్రూమ్, చూపించండి చూపించండి వాష్రూమ్, వాష్రూమ్ చూపించండి
రండి సార్, చూపించండి. దా, వెళ్దాం.
వెళ్ళి వెళ్ళి
కిందనే వాష్రూమ్ చూపించండి.
పదండి, చూపించండి, మీరే
రండి,
కిందకి వెళ్ళి
చూపించండి.
మీరు రండి, కిందకి రండి, కిందకి రండి, వాష్రూమ్ చూపించండి నాకు.
రండి.
పిల్లలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శివ, ఆంధ్ర విద్యార్థి సంఘం వెస్ట్ గోదావరి జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు హాఫ్ డే స్కూల్స్లో మేము స్కూల్స్ అన్ని తిరుగుతూ ఉండి అన్ని స్కూల్స్ హాఫ్ డే ఇస్తున్నారా లేదా అని పరీక్షిస్తున్న సమయంలో మమత నా నర్సరీ స్కూల్కి రావడం జరిగింది. ఈ స్కూల్ చూసుకుంటే నర్సరీ నుంచి ఏడో తరగతి వరకు ఒక పైన ఇంట్లో రెంట్కి తీసుకుండి ఒక రెండు గదుల్లో ఏడు క్లాసుల వరకు వీళ్ళు నడిపిస్తూ ఉన్నారు. పిల్లలకి సరైన వాష్రూమ్ ఫెసిలిటీ లేదు, పిల్లలకి సరైన ఫైర్ సేఫ్టీ లేదు. ఆ చెక్కల మీద పెంకుల మీద కింద పిల్లలు చదువుతూ ఉన్నారు. వాటికి ఎలక్ట్రిసిటీ పాస్ అవుతూ ఉంది. ఒకవేళ షార్ట్ సర్క్యూట్ అయ్యి అక్కడ అగ్ని ప్రమాదం జరిగినా, షార్ట్ సర్క్యూట్ అయినా దీనికి సమాధానం ఎవరు వహిస్తారు? స్థానిక ఎంఈఓ గారికి కానీ మేము ఎన్నిసార్లు మేము చెప్పినా పట్టించుకోలేని పరిస్థితి. ప్రిన్సిపల్ యాజమాన్యం గారికి ఎంతమంది చెప్పినా పట్టించుకోని పరిస్థితి. నేను ప్లే గ్రౌండ్ విషయం అడుగుతుంటే ఎక్కడో తుప్పల్లో ఉన్న గ్రౌండ్ ఒకటి చూపిస్తూ ఉన్నారు. ఆ ప్లే గ్రౌండ్లో పిల్లలు ఆడుకుంటారంటే దాంట్లో పాములు గట్టా ఉన్న పరిస్థితి కనపడుతుంది. అలాంటి ప్లే గ్రౌండ్లో పిల్లలు ఆడుకుంటారని ఎలా అనుకుంటున్నారు? అయినా ఇలాంటి స్కూల్కి కనీస మౌలిక వసతులు లేని స్కూల్కి ఎంఈఓ గారు కానీ డిఈఓ గారు కానీ ఎలా పర్మిషన్ ఇచ్చారు అనేది మేము అడుగుతూ ఉన్నాం. దయచేసి ఎంఈఓ గారు ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పి తీరాలి. ఒకవేళ మీ దగ్గర నుంచి సరైన సమాధానం కానీ మాకు రాకపోతే ఖచ్చితంగా దీన్ని కలెక్టర్ గారి దగ్గరికి, డిఈఓ గారి దగ్గరికి తీసుకెళ్ళడానికి కూడా మేము సంసిద్ధంగా ఉన్నాం. అంతేకాక పైన ప్రిన్సిపల్ గారితో మేము మాట్లాడుతున్నప్పుడు ఆయన సమాధానమే సరిగ్గా లేకుండా పోయింది. అసలు ఇటువంటి స్కూల్కి పర్మిషన్ ఎలా ఇచ్చారు, ఒక పెంకుటిల్లో స్కూల్ ఎలా రన్ చేస్తారని ఎంఈఓ గారు మేము పలుమార్లు అడగడం కూడా జరిగింది. కానీ అటువంటి ఆయన దగ్గర నుంచి ఎటువంటి స్పందన లేకుండా పోయింది. కేవలం సెవెంత్ క్లాస్ వరకు ఉన్న ఈ స్కూల్లో కేవలం ఇద్దరు టీచర్లు విద్య చెప్పడం అనేది చాలా ఆలోచన తగిన విషయం. అసలు ఈ స్కూల్కి సరైన పర్మిషన్లు ఉన్నాయా? అసలు పెంకుటిల్లు పెంకుటింట్లో స్కూల్ రన్ చేసే పర్మిషన్ ఎవరికి ఇచ్చారు? అంతేకాక ఈ స్థానిక ప్రిన్సిపల్ గారు ఎవరైతే ఉన్నారో చిన్నారుల మీద దాడి చేస్తూ, రక్తాలు వచ్చేలా కొడుతూ, ఏదైనా వర్కులు చేయకపోతే చిన్న బిడ్డల మీద ఇలాంటి అరాచకాలన్నీ ఈ ప్రిన్సిపల్ గారు చేస్తూ ఉన్నారు. దయచేసి దీన్ని ఎంఈఓ గారు ఎందుకు పట్టించుకోవట్లేదో, సరిగ్గా మేము ఫిర్యాదు చేసినా ఆయన ఆయన దగ్గర నుంచి సరైన సమాధానం ఎందుకు రావట్లేదో, అసలు దీనికి నిజంగా పర్మిషన్ ఉన్నదా లేదా అనాథరైజేషన్గానే ఈ స్కూల్ రన్ అవుతూ ఉన్నదా అనే సమాధానం ఖచ్చితంగా ఎంఈఓ గారు మాకు చెప్పి తీరాలి. లేని పక్షంలో ఖచ్చితంగా మేము డిఈఓ గారి దగ్గరికి కానీ కలెక్టర్ గారి దగ్గరికి కానీ ఈ సమస్యని వెంటనే తీసుకెళ్ళడానికి కూడా ట్రై చేస్తాం.